Hello friends, last వీడియోలో మనము చిలకమర్తి లక్ష్మీ నరసింహ గారు రాసిన పన్నెండు రచనలు, అలాగే ఆలూరు బైరాగి గారు రాసిన నాలుగు రచనలకు సంబంధించిన కోడింగ్ చెప్పుకున్నామండి. నెక్స్ట్ ఈ వీడియోలో మనము ఫిఫ్త్ క్లాస్లో థర్డ్ లెసన్లో మనకి పాడుకుందాం ఒక కాన్సెప్ట్ ఉందన్నమాట, ఒక లెసన్ ఉంది అక్కడ వడగళ్ళు అనేసి. సో ఆ లెసన్కి సంబంధించి edida kameswar rao గారు రాసిన మూడు రచనలు ఉంటాయి. ఆ మూడు రచనలు మనం ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి కోడింగ్లో ఈ వీడియోలో చూద్దాం. ఓకే, ఇక్కడ లెసన్ పేరు ఏంటంటే వడగళ్ళు అండి. ఈ వడగళ్ళు అనే లెసన్ ఎవరు రాశారంటే edida kameswar rao. ఇతను మూడు రచనలు చేశారండి, అంటే మన టెక్స్ట్ బుక్ ఇచ్చినవి. ఫస్ట్ వన్ ఏంటంటే ఇండోనేషియా చరిత్ర, ఇండోనేషియా చరిత్ర. సెకండ్ వన్ జైలు రోజులు. థర్డ్ వన్ రాష్ట్రగీతం. ఓకే, ఇప్పుడు ఈ మూడు రచనలకు సంబంధించి కోడ్ చూద్దామండి. కోడ్ ఏంటంటే ఇక్కడ మన పాఠ్యాంశం ఏంటండి, వడగళ్ళు. ఈ వడగళ్ళు అనే పాఠ్యాంశాన్ని ఎవరు రాశారంటే edida kameswar rao గారు రాశారు. ఆయన రచించిన మూడు రచనలు ఇండోనేషియా చరిత్ర ఒకటి, జైలు రోజులు ఒకటి, రాష్ట్రగీతం ఒకటి. ఇప్పుడు ఈ నాలుగిటికి సంబంధించి కోడ్ తీసుకుందాం మనం. ఓకే, సో కోడ్ ఏంటి చూడండి, ఇది వడగళ్ళు దెబ్బకి మతిపోయి ఇండోనేషియా రాష్ట్రగీతం పాడడం వల్ల రాష్ట్రగీతం పాడటం వల్ల జైలు పాలైన జైలు పాలైన లేదా జైలు పాలై ఏడుస్తున్న కామేశ్వరరావు. ఓకే, సో కోడ్ అనేది ఎవరిని ఉద్దేశించింది కాదు, ఇది మనకి ఈజీగా గుర్తుపెట్టుకోవడం కోసం చెప్తుంటాం మనము. చూడండి ఇక్కడ ఇక్కడ మనకి వడగళ్ళు దెబ్బకి, ఇక్కడ వడగళ్ళు అంటే మన మన మెయిన్ పాఠ్యాంశం ఏంటిది. ఓకే, సో ఈ మెయిన్ పాఠ్యాంశం అంటే వడగళ్ళు. ఈ వడగళ్ళు దెబ్బకి మతిపోయి ఏమైంది, మన జాతీయ గీతము లేదా రాష్ట్ర గీతము పాడకుండా ఇండోనేషియా రాష్ట్ర గీతం పాడారు. సో అలా పాడటం వల్ల ఏమైందంటే జైలు పాలైపోయాడు అతను. సో జైలు పాలైపోయి ఏం చేస్తున్నాడు, జైల్లో ఏడుస్తూ కూర్చున్న కామేశ్వరరావు, జైలు పాలై ఏడుస్తున్న కామేశ్వరరావు, ఏదైనా పర్లేదు అక్కడ.
ఓకే, సో జైలు పాలై జైల్లో ఏడుస్తూ కూర్చున్న కామేశ్వరరావు ఎలా రాసుకున్నా పర్వాలేదు, లేదా జైలు పాలై ఏడుస్తున్న కామేశ్వరరావు మీ ఇష్టం, మీకు ఈజీగా ఏ విధంగా ఉంటే ఆ విధంగా రాసుకోండి. ఇక్కడ మనకి వడగళ్ళు దెబ్బకి మతిపోయి ఇండోనేషియా రాష్ట్రగీతం పాడటం వల్ల జైలు పాలై ఏడుస్తున్న కామేశ్వరరావులో ఏడుస్తున్న కామేశ్వరరావు అంటే ఏంటి? ఏడిద కామేశ్వరరావు, ఇది మెయిన్ అతని పేరేంటి. ఓకే, వడగళ్ళు ఇది మనకి మెయిన్ పాఠ్యాంశం. ఇప్పుడు మన పాఠ్యాంశం అదే. దీంట్లో మనకి మూడు రచనలు. ఇండోనేషియా చరిత్ర ఉంది కదా, అంటే ఇండోనేషియా అంటే ఇండోనేషియా చరిత్ర. నెక్స్ట్ రాష్ట్ర గీతం ఇంకొక రచన. జైలు పాలై ఉంది కదా, దీంట్లో జైలు రోజులు, జైలు రోజులు. ఓకే, సో ఇది కూడా ఎవరిదంటే ఏడిద కామేశ్వరరావు గారు. ఓకే, సో ఈజీగా ఏదైనా గుర్తుపెట్టుకోవచ్చు.